Mukunda jewellery కాసుల పేరు festival flat nine point nine nine percent V A మాత్రమే ఫిబ్రవరి ఏడు నుండి పదిహేను వరకు. తక్కువ ఖర్చు, ఎక్కువ saving.
Welcome to Telugu Popular T V. ఇప్పుడు వాషింగ్టన్ డీసీ నుంచి ప్రొఫెసర్ మోహన్ మురళీధర్ గారు ఉన్నారు. ఆయన ప్రొఫెసర్ మోహన్ పాడ్కాస్ట్ ఫౌండర్. నమస్కారం మోహన్ గారు.
నమస్కారం అండి.
మోహన్ గారు, ఇప్పుడు ఇండియా యుఎస్ డీల్ జరిగింది ఫ్రేమ్ వర్క్ సంబంధించి. ఇది ఓవరాల్గా అమెరికాలో ఉన్న తెలుగు ఎన్ఆర్ఐలు ఈ ఈ డీల్ని, ఈ డీల్ ఫ్రేమ్ వర్క్ని ఎట్లా చూస్తున్నారు? యుఎస్ ఉచ్చులో ఇండియా పడిందా, ఇండియా ఉచ్చులో ట్రంప్ పడ్డారా?
నిన్న దాని గురించి కొంచెం చర్చించామండి. నా నేను అనుకోవటం generally speaking I think Trump ఉచ్చులో ఇండియా పడ్డట్టే నాకు అనిపించింది. ఇప్పుడు మెయిన్ ఇష్యూస్ ఏంటి ఈ ట్రేడ్ డీల్లో? ఇంతకు ముందు ట్రేడ్ డీల్కి ముందు some like forty five billion dollars per year India నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు అమెరికన్ ప్రోడక్ట్స్. ఇప్పుడు రెండు వేల ముప్పై లోపు ఐదు వందల బిలియన్లు ఇంపోర్ట్ చేసుకోవాలంటున్నారు. అంటే ఈ నాలుగేళ్లలో పాత లెక్క ప్రకారం టూ హండ్రెడ్ బిలియన్ కంటే వచ్చేది కాదు. అంటే ఇంకొక త్రీ హండ్రెడ్ బిలియన్ అదనంగా ఇంపోర్ట్ చేసుకోవడం అనేది అది ఎంతవరకు, అంటే ఏ సెక్టర్ లో వస్తారు? ఇప్పుడు కన్జ్యూమర్ సెక్టరా, లేకపోతే ఇప్పుడు ఎయిర్ ఎయిర్లైన్స్ అన్నారు. ఎయిర్లైన్స్ అంటే బోయింగ్ అవన్నీ తీసుకోవాలంటే ఇప్పుడు ఒకప్పుడు ఉన్న ఎయిర్లైన్స్ ఇండియాలో లేవు. ఏ ఇండియన్ ఎయిర్లైన్స్ లేకపోతే ఎయిర్ ఇండియానో వీళ్ళందరూ ఎన్ని కొంటారు? ఎయిర్లైన్ ఇండస్ట్రీ హెల్త్ ఎలా ఉంది ఇండియాలో, ఎన్ని బోయింగ్ విమానాలు కొంటారు అనేది నాకు తెలియదు ఎగ్జాక్ట్ గా. ఈ అంటే ఈ ఫైవ్ హండ్రెడ్ బిలియన్ వీళ్ళు అంటే American exporters to India, will will India be able to fulfill that five hundred billion? I do not know, but if it is possible, consumer may be benefiting from better quality products చాలా వరకు, మేబీ not autos అని నేను అనుకున్నాను. బట్ జనరల్ గా అట్ the out set చూస్తే takes pride in being a deal maker. His entire life he never really made any good deal. Everything is a bad deal, like a mob deal. ఈ ఒక్క విషయంలో మాత్రం he seem to have gained some something an upper hand over India అని నేను అనుకుంటున్నాను.
అంటే కేవలం ఎనర్జీ, ట్రేడ్ ఇవే కాకుండా డిఫెన్స్ రంగంలో కూడా ఈ ఫ్రేమ్ వర్క్ జరిగింది. ఇప్పటిదాకా డిఫెన్స్కి సంబంధించి ఏం లేదు మనకి. రష్యాతోటి ఇప్పటిదాకా జరుగుతున్న ఒప్పందాలన్నీ కూడా వెపన్స్కి సంబంధించి కావచ్చు, ఆయిల్కి సంబంధించి కావచ్చు, ఇప్పటిదాకా రష్యాతోటే ఉంది. అయితే ఈ డీల్లో డిఫెన్స్ని కూడా యాడ్ చేశారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
డిఫెన్స్ అయితే ఇప్పుడు there are two versions కదా మనం చూడాల్సింది. కన్జ్యూమర్ సెక్టర్ లో ఉన్నదానికి గవర్నమెంట్ ఇది లేదు, They don't know if the consumer will accept American products or not. అదొకటి. అదే డిఫెన్స్ సెక్టర్ అంటే గవర్నమెంట్ చేతిలో ఉంది. In that case, defence equipment India కొనాల్సి వస్తే మేబీ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ డీటెయిల్స్ తెలియవు. ఇప్పుడు when Europe is going away from American defense products and India gets into that one, Russian defense products కంటే నా ఒపీనియన్ లో American defense products are far superior to Russian defense products. In that sense, maybe India is better off అనుకుంటున్నాను నేను, just quality of products.
Okay, ఇప్పుడు అమెరికా రాజకీయాల్లో మార్పులు ఏమైనా వస్తే డీల్ మీద, ఈ ఫ్రేమ్ వర్క్ మీద ప్రభావం చూపించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అటువంటి పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా భవిష్యత్తులో మీకు?
ఈ next three years maybe we're stuck to this deal అండి. అంటే ట్రంప్ అధికారంలో ఉన్నంత కాలం I think it is there is always room for renegotiation. ఇప్పుడు North American Free Trade Agreement ఇక్కడ మెక్సికో, కెనడాతో ఉంది. అది బేసికల్ గా ట్రంప్ ఫస్ట్ టర్మ్ లో వచ్చినప్పుడు దాన్ని రీనెగోషియేట్ చేసేసి ఎగ్జాక్ట్లీ సేమ్ ఐటమ్స్ పెట్టి నేను బెటర్ డీల్ చేశానని చెప్పి he promulgated అది ఆ ప్రాపగాండాతో. మళ్ళీ సెకండ్ టర్మ్ వచ్చేసి అవన్నీ రద్దు, తన ఒప్పందాన్నే రద్దు చేసి ఇప్పుడు మళ్ళీ కెనడాతోనూ మెక్సికోతోనూ గొడవ పెట్టుకొని టారిఫ్లు పెంచి చేశాడు ఇప్పుడు. అంటే ఇప్పుడు there is a possibility Trump himself may change his mind in the next three years, just like he did it to NAFTA అనుకుంటున్నాను నేను. That's a remote possibility. Now he declared victory. I think he is declaring victory here. He may move on. Uh, that is that is more possible than the uh, anything that will change in three years. ఆ తర్వాత అయితే ఎనీబడీస్ గెస్ అండి.
అంటే ఇప్పుడు డెవలప్మెంట్స్ అన్ని కూడా చూస్తున్నారు మీరు.
ఇప్పుడు
ఇండియా యూరప్ డీల్ జరిగింది, కెనడా బ్రెజిల్ ఈ ప్రెసిడెంట్ కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, వీళ్ళు కూడా విజిట్, ఇండియా విజిట్ ఉంది. ఈ ఓవరాల్ గా డెవలప్మెంట్స్ చూస్తున్న పరిస్థితుల్లో ఇండియా యుఎస్ సంబంధాలు భవిష్యత్తులో ఎలా ఉండే అవకాశం కనిపిస్తోంది మీకు? ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా ఇండియాకి ఫేవర్ గానే కనిపిస్తున్న నేపథ్యంలో ఇండియా యుఎస్ రిలేషన్స్ రానున్న రోజుల్లో ఎలా ఉండొచ్చు? తెలుగు ఎన్ఆర్ఐస్ ఏమనుకుంటున్నారు అక్కడి నుంచి?
ఇప్పుడు తెలుగు ఎన్ఆర్ఐస్ పల్స్ నాకు అంతగా, అంటే బేసికల్ గా నా పాడ్కాస్ట్ ద్వారా తెలియటమే కానీ, బట్ జనరల్ గా చెప్తాను, ఆ యూరోప్ తో చేసిన డీల్ మాత్రం fantastic deal for India and also for Europe అనుకున్నాను. అది నా నా పర్సనల్ అసెస్మెంట్. అది it's really really good deal with Europe. అదే అమెరికాకు వచ్చేసరికి it seems like more America is benefiting than than India. As an American I will say okay good for America అనుకుంటానికి లేదు. ఏదైనా కానీ ఏ ట్రేడ్ అయినా కానీ మ్యూచువల్లీ బెనిఫిషియల్గా ఉంటేనే అవి లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. ఇక్కడ ఇది నాకు కొంచెం లాప్ సైడెడ్ గా అనిపించి, not like too much lopsided. For India G M Os అంత బిగ్ డీల్ అయినప్పుడు when we when India accepts a deal importing G M O based soya soya oil ఏదో
అవును సోయా
ఇంపోర్ట్ చేసుకుంటానికి ఒప్పుకున్నట్టున్నారు కదా.
అవును
I I don't know that ఈ బెండింగ్ బేసిక్ వాల్యూస్ ఏమో అనిపించింది నాకు. I mean మీరు ఏ ట్రేడ్ డీల్ చేసినా కానీ ఇదిగో మాకు ఇది రెడ్ లైన్, ఇది దాటడానికి వీల్లేదు అనేది ఇండియా చేసినట్టుగా కనిపించలేదు అమెరికాతో సంబంధించి. That's my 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 I cannot speak for everybody, but that's how I look at it.
Okay, ఇంపోర్ట్స్కి సంబంధించి జీరో ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్కి సంబంధించి అక్కడ మీరు ఇంపోర్ట్ చేసుకున్న పరిస్థితుల్లో అడిషనల్ ట్యాక్స్ ఏదైతే ఉందో అది పూర్తిగా వైవర్ చేశారు కదా, జీరో చేశారు కదా. ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ ఇప్పుడు
అంటే ఒక ఎగ్జాంపుల్ ఉదాహరణ ఏమండి నాకు,
అడిషనల్ ట్యాక్స్ అమెరికాలో ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు, యుఎస్లో ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు అంటే ఇక్కడ వాళ్ళకి ఎక్స్పోర్ట్ అవుతుంది, అక్కడ ఎయిటీన్ పర్సెంట్ ఇప్పుడు ఉంది.
అంటే ఎవరు
ఇది వరకు ఉన్న twenty five percent additional tax ఏదైతే ఉందో అది పూర్తిగా మాఫీ చేస్తున్నారు కదా.
అంటే ఒకటండి, ఎంత ఎంత జీరో టు త్రీ పర్సెంట్ ఉన్నాయి తీసుకెళ్ళి ట్వంటీ ఫైవ్ అన్నాడు ఫస్ట్. ఆ ట్వంటీ ఫైవ్ కాదు, నువ్వు రష్యా నుంచి ఆయిల్ తెచ్చుకుంటున్నావు, ఇంకో ట్వంటీ ఫైవ్ ప్యూనిటివ్ అన్నాడు, యాభై చేశాడు. ఆ యాభై నుంచి పద్దెనిమిదికి తగ్గించాడు. అలా చూడాలా మనం, మూడు నుంచి పద్దెనిమిదికి వెళ్ళిందని చూడాలా? I mean the way I would look at it is three three to ఎయిటీనే చూస్తాను నేను. The other thing ఏంటంటే ఇప్పుడు ఇండియా నుంచి ఇక్కడికి ఎక్కువగా వచ్చాయి హ్యాండీక్రాఫ్ట్ హ్యాండీక్రాఫ్ట్ కానీ లేకపోతే ఇప్పుడు మేము చేసుకునే గ్రోసరీలు అన్నీ they're all like I don't know exactly వాటి మీద ఎంత ట్యాక్స్ ఏదో పడుతుందేమో తెలియదు కానీ one of the biggest consumption ఇప్పుడు కాస్కోలో ష్రింప్ ఇప్పుడు ఏదో ఇండియాలో కూడా వస్తున్నట్టుంది Costco, it's a huge deal for India. Costco లాంటి స్టోర్స్ లో ఉండే ష్రింప్ ఇండియా నుంచి చాలా వస్తుంది. అలాంటి వాటి మీద ట్యాక్స్ లేదనుకుంటా కదా. I don't exactly know వాటికి ట్యాక్స్ వేస్తున్నారో లేదో, బట్ that level benefit ఎవరికి? ఇప్పుడు ట్యాక్సెస్ ఏదైనా కానీ టారిఫ్స్ తీసుకుంటే it is కన్స్యూమర్కి వేసిన ట్యాక్స్ అండి అది. It is not the governments that are benefit.
Still better than fifty percent but worse than three percent నేను అనేది.
ప్రొఫెసర్ మోహన్ గారు, ఇప్పుడు వెనిజులా నుంచి ఆయిల్ కొనమంటున్నారు, రష్యా నుంచి భవిష్యత్తులో ఎలా ఉంటుంది? ఇప్పటిదాకా రష్యా అయితే దీనికి సంబంధించి ఏమీ ప్రకటన చేయలేదు, కానీ వాళ్ళు చెప్తుంది మా దగ్గర నుంచి ఆల్రెడీ జరుగుతుంది, దీనికి సంబంధించి ఎటువంటి సమాచారం ఇండియా ఇవ్వలేదు అని చెబుతున్నారు. అయితే వెనిజులా నుంచి చేసుకుంటే రేటు రష్యా కన్నా ఎక్కువగా రేటు ఉంటుందని చెబుతున్నారు. వెనిజులా ఏంటి లింక్ పెట్టారు ఇట్లా?
సో వెనిజులాది it's a strange case అండి. ఫస్ట్ అండ్ the foremost అది పొలిటికల్ టర్మాయిల్ అక్కడ పక్కన పెడితే వెనిజులాకి లార్జెస్ట్ రిజర్వ్స్ ఉన్నాయి అన్నారు. Exxon C E O himself said that's all like good quality, so we don't care అన్నట్టుగా అన్నాడు Exxon C E O. But Trump insist ఇది ఎక్సాన్ సిఇఓని పిచ్చి తిట్లు తిట్టాడు మళ్ళీ మామూలుగా. He he doesn't like to be said no. ఇప్పుడు if if that oil is not good for Exxon, why is that good for somehow? I mean, I don't I don't understand this deal. ఇది అత్త సొమ్ము అల్లుడి దానం చేసినట్టు వెనిజులా ఆయిల్ ఎక్కడ కొనుక్కోమని చెప్పి అమెరికా ఇండియా మీద షరతులు పెడతాం అనేది నాకేం అర్థం కావట్లేదు అసలు. I I don't know what kind of an art of a deal that is. That said, Russian oil India కొనటంలో Indian consumer benefit అయ్యాడు.
రేట్ కూడా తక్కువ Russia
So I don't know
Russia rate కూడా తక్కువ అండి వెనిజులా కన్నా.
రేట్ తక్కువ కానీ I mean చాలా మంది అనేది ఇండియన్ కన్స్యూమర్ బెనిఫిట్ అయ్యారా లేకపోతే ఇండియన్ గవర్నమెంట్ ఆర్బిట్రాజ్ చేసి Indian government is making money అనేది ఎక్కువ వస్తుందా అనేది ఒక ఒక వాదన ఉంది దానికి.
క్వాలిటీ కూడా క్వాలిటీ కూడా అవును, డైరెక్ట్ బెనిఫిట్ రావట్లేదు కదా, వేరే వాటికి వాడతారు అది.
అది కన్జ్యూమర్స్ రావట్లేదు అది.
అవును,
యా, సో ఇప్పుడు ఈ వెనిజులా ఆయిల్ మీద ఈ మెలిక పెడతాం ఏంటో నాకు, I mean I don't understand the deal in any way shape or form. ఇప్పుడు వెనిజులాకి నేనే ప్రెసిడెంట్ అని చెప్పి ఒకసారి ట్వీట్ చేశాడు. Maybe he he believes that somehow he has to look out for the interest.
map లో కూడా కలిపేసుకున్నాడు కదా, మ్యాప్లో కూడా చూపిస్తున్నాడు కదా, యుఎస్ మ్యాప్లో కూడా.
<laughs> సో అంటే నా పాడ్కాస్ట్ లో అయితే నేను చాలా ఫైర్ బ్రాండ్ కానీ but I don't want to say lot of things that come to my mind. Yeah, I mean I quite frankly I don't understand that deal. ఒకటండి, ట్రంప్ డీల్స్ అన్ని ఎలా ఉంటాయి అంటే హాఫ్ the time తను చేసే డీల్స్ అన్ని ఎలా ఉంటాయి, he will declare victory and move on to something else. In this case I think he is declaring victory and he will move on to something else. Follow up చాలా తక్కువ అతను చేసేది వాటిలో.
That's my that's my take on this. ఈ ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయగలిగేవి కాదనే అనుకుంటున్నాను ఈ వెనిజులా డీల్ స్పెసిఫికల్లీ.
Okay. ఓకే.